మొన్న లగచర్ల గ్రామంలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం. లగచర్ల గ్రామానికి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇతర అధికారులందరూ అక్కడికి వెళ్ళింది. అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటానికి ప్రజల అభిప్రాయం తెలుసుకోవటం కోసం పోయారు. ఆ తెలుసుకునేటటువంటి ప్రక్రియ జరగకుండా ఒక పథకం ప్రకారం కలెక్టర్ గారి మీద, కలెక్టర్ గారి అధికార బృందం మీద దాడి చేశారు. దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీగా, పార్లమెంట్ సభ్యుడిగా మేమంతా కూడా ఖండిస్తున్నాం. ఖండించడమే కాకుండా ఏ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటనలు జరగకూడదు. అందువల్ల మేము ఈ సంఘటనల గురించి బీజేపీని కానీ, బీఆర్ఎస్ని కానీ, ఇతర పార్టీ నాయకులు కూడా సపోర్టు చేయరనే అనుకుంటున్నాం. వాస్తవాలు తెలియక కొంతవరకు దానికి సపోర్ట్ చేశారు. నిజమైన వాస్తవాలు తెలుసుకుని ఆ వాస్తవాలు ప్రజల ముందు పెట్టడానికే మా కోదండరెడ్డి గారు chairman agriculture commission, TRICOR chairman Belle Naik గారు, నేను మల్లు రవి ఎంపీ, మేము ముగ్గురు త్రిసభ్య కమిటీ ఇక్కడికి వచ్చి ఆ రోజు ఏం జరిగిందనే విషయాన్ని కలెక్టర్ గారితో తెలుసుకున్నాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఆ లగచర్ల ఇంకా 2 గ్రామాలు ఉన్నాయి. ఆ 2 గ్రామాలు కూడా తిరిగి వాస్తవం ఏంటి, నిజాలేంటో తెలుసుకొని నిజాల్ని ప్రజల ముందు పెట్టాలనే కార్యక్రమంలో ఇక్కడికి వచ్చాము. నిజాలను ప్రజల ముందు పెట్టాలనే విషయం ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది కాబట్టి వారితో కూడా మాట్లాడి ఈ కార్యక్రమానికి రావటం జరిగింది.
సార్, ఈ అరెస్టులపై ఏమైనా మీ వివరణ ఏంటి సార్? మాజీ ఎమ్మెల్యే కొడంగల్ అరెస్ట్ అయ్యింది సార్, దాని మీద మీరేమంటారు?
అరెస్టుల మీద అభిప్రాయం అంటే జరిగిన సంఘటన మీద, ఇది యాక్షన్ రియాక్షన్, ఇది ప్రో యాక్షన్ కాదు. ఒక సంఘటన జరిగింది, ఆ సంఘటన వెనక కొంతమంది ఉండి నడిపించి సురేష్ అనేటువంటి వ్యక్తితోని కలెక్టర్ని వారి బృందాన్ని అక్కడ గ్రామంలో తీసుకొని వెళ్ళి కారు దిగి వెంటనే అటాక్ చేశారంటే ప్రణాళిక ప్రకారం జరిగింది, ఎవరో చేపించారు. దీంట్లో ఎక్కువ మంది భూమి పోయేటటువంటి రైతులు కూడా లేరు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఘోరమైనటువంటి అటాక్ జరిగింది. అదృష్టానికి కలెక్టర్కి అధికారులకి ఏం జరగలేదు. మామూలు రాళ్లతో కాదు, మేము టీవీలో చూసాం, పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని కార్ల మీద మనుషుల మీద వేయటానికి ప్రయత్నం చేశారు. ఇది చాలా ఖండించాల్సిన విషయం, అన్ని పార్టీలు ఖండించాలి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉంది కదా అని మాట్లాడితే ఎవరు కూడా ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, వారి ప్రభుత్వంలో ఎన్ని ల్యాండ్ ఎక్విజిషన్లు జరుగుతున్నాయి, ఏ రకంగా నేషనల్ హైవేస్ చేస్తున్నారు, ఏ రకంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు కడుతున్నారు, ఇవన్నీ కట్టడానికి ల్యాండ్ ఎక్విజిషన్ జరగాలి కదా. మేము కూడా మన రేవంత్ రెడ్డి గారు అది ఫార్మాకా ఇండస్ట్రియల్ ఏరియాకా ఏదో ఒకటి ల్యాండ్ ఎక్విజిషన్ 1300 ఎకరాలే ఆ ఏరియాలో అభివృద్ధి చేయాలి, అక్కడ ఉద్యోగాలు వస్తాయని చేస్తున్నారు. అయినా కలెక్టర్ గారు పోయేది ల్యాండ్ ఎక్విజిషన్ పోలీసుని తీసుకొని పోయి బలవంతంగా ల్యాండ్ తీసుకోవటానికి కాదు పోయేది, ఆ ఊళ్ళో ఉన్న రైతుల్ని మీకు ఇక్కడ ఈ ఫార్మా కానీ ఇండస్ట్రియల్ ఏరియా పెట్టాలా వద్దా అని అడగటానికి పోయారు. అడగటానికి పోయిన వాళ్ళ మీద అటాక్ చేశారంటే ఇది పెద్ద కాన్స్పిరసీ కుట్ర. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ నాయకుడు చేసి పంపించిన దాని వల్ల జరిగింది. ఇవాళ ఇక్కడ కుట్ర చేసి ఇది చాలక మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో కొంతమంది ఈ లంబాడి సామాజిక వర్గాన్ని తీసుకొని పోయి ఏదో అన్యాయం జరుగుతుందన్నాడు. దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది. ప్రజలందరికీ అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారు సీఎం గారు అయిన తర్వాత కొడంగల్కి ఎంత అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాదాపు 4,500 కోట్ల రూపాయల ప్రాజెక్టులు చేసి అభివృద్ధి చేస్తున్నారు. ఈ అభివృద్ధిలో భాగంగా ఎస్టీలు ఎస్సీలు కూడా ఉన్నారు కదా. నేను ఎస్సీ ఎంపీ, నేను మా బెల్లియా నాయకు ఎస్టీ అన్న రైతు నాయకుడు ఇప్పుడు చైర్మన్ అయ్యాడు. మేమంతా కూడా ఆ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తెచ్చారు. ఆ ఇరిగేషన్ ప్రాజెక్టుకి దాదాపు 250 కోట్ల రూపాయలతోనే ఆ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకుని వచ్చారు. ఆ 2000 అనుకుంటారు, 2002 ఆ అంత ఇరిగేషన్ ప్రాజెక్టులో ఎస్సీ ఎస్టీలు కూడా ఉపయోగపడతాయి. నిన్న మొన్న SC ST BC minorities residential schools, general hostels అన్నిట్లో కూడా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు 45% పెంచాడంటే అది ఎవరి కోసం పెంచాడు రేవంత్ రెడ్డి గారు? ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో బాగలేకపోయినా ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనార్టీలు బాగా చదువుకొని ఈ రాష్ట్రంలో బాగుపడాలనే ఉద్దేశంతో చేశాడు. ఒక residential school, integrated residential schools అని మొత్తం పెట్టారు. ఇక్కడ కూడా ఒకటి పెట్టారు కొడంగల్లో. ఇంటిగ్రేటెడ్ అంటే ఏంటి? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ 2500 మంది ఆ హాస్టల్లో చదువుకొని ప్రపంచ స్థాయి స్టాండర్డ్ ఎడ్యుకేషను, భోజనము, ఆటలు అన్ని వాళ్ళకి కలిగించాలని ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు. ఇవన్నీ మర్చిపోయి ఊరికే రేవంత్ రెడ్డి వ్యతిరేకం చేస్తాడు, రైతులకు వ్యతిరేకం చేస్తాడు, ఎస్సీ ఎస్టీలకు చేస్తాడు అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ వాస్తవ పరిస్థితుల్ని తెలుసుకొని మళ్ళీ కొడంగల్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం. ఇదే విషయాన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రెస్ ద్వారా కూడా తెలియజేస్తాం. ఇతర పార్టీల వాళ్ళందరూ కూడా వాస్తవ పరిస్థితుల్ని తెలియజేయడానికి ఈ విజిట్ మేము తప్పనిసరిగా చేయాలి. ఎప్పుడో 3-4 రోజుల కిందనే చేయాల్సి ఉండే. మేమంతా అక్కడ మహారాష్ట్ర ఎలక్షన్లు మన బెల్లెనాయక్ గారు నేను ఆడ ఇన్ఛార్జిగా ఉండటం, నిన్ననే వచ్చాం. వచ్చిన వెంటనే ఇది వాస్తవం తెలుసుకోవాలని దీని మీద నేను ఢిల్లీలో.